ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం చేయాలని కోరుతూ UTF ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. UTF జిల్లా అధ్యక్షులు రవికుమార్ అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి UTF రాష్ట్ర సహ అధ్యక్షులు సురేష్ కుమార్, జిల్లా కార్యదర్శి నవీన్ పాటి మాట్లాడారు. రెండు మూడు దశాబ్దాల క్రితం ఎన్నో పరీక్షలు ఉత్తీర్ణత సాధించి ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించిన వారిని తిరిగి TET పరీక్ష వ్రాయాలని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం సరికాదని UTF నాయకులు అన్నారు. ఈ విషయంలో రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని వారు కోరారు. రెగ్యులర్ ఉపాధ్యాయులను TET నుంచి మినహాయించాలన్నారు. ఉపాధ్యాయులకు బోధనేతర పనుల నుంచి మినహాయించాలన్నారు. పదవ తరగతి పరీక్షలకు సంబంధించిన వంద రోజుల ప్రణాళికలో సెలవు దినాలను మినహాయింపు ఇవ్వాలని ఉపాధ్యాయులు కోరారు. ఈ కార్యక్రమంలో UTF నాయకులు ఏశవ హేమంత్, కృష్ణవేణి, లక్ష్మీదేవి, తిమ్మన్న, మోహన్, హనుమంతు, వెంకటేష్, హనుమన్న, బాబు, కౌలన్న, సర్వేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
యాక్షన్ ప్లాన్ వెంటనే, అయిన ఉపాధ్యాయులు వెంటనే వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్.
రెండు మూడు దశాబ్దాలుగా ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ అంతకుముందు వాళ్ళు ఫుల్లీ క్వాలిఫైడ్ మరియు ప్రభుత్వం నిర్వహించినటువంటి డిఎస్సి ద్వారా సెలెక్ట్ అయ్యి రెండు మూడు దశాబ్దాలుగా ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ప్రభుత్వం ఏ ట్రైనింగ్ ఇస్తే ఆ ట్రైనింగ్ పొందినటువంటి ఉపాధ్యాయులకు ఈ టైంలో ఈ వయసులో ఇన్నేళ్ల సర్వీస్ తర్వాత మళ్ళీ teacher eligibility test test TET pass కావాలని చెప్పి సుప్రీంకోర్టు ఇటీవల తీర్పునిచ్చింది. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే వాళ్ళు విద్యా హక్కు చట్టం ప్రకారం కావాలని చెప్పి చెప్తుంది. రాష్ట్ర ప్రభుత్వము మేము చెప్పాము, రివ్యూ పిటిషన్ వేసాము సుప్రీంకోర్టులో. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ మేరకు రివ్యూ పిటిషన్ వేయండి, ఆ ఆ తీర్పును లేదా ఆ చట్టాన్ని రెట్రాస్పెక్టివ్ గా కాకుండా ప్రాస్పెక్టివ్ గా అమలు చేయండి, అంటే చట్టం ఎప్పుడైందో రెండు వేల పది తర్వాత ఆ తర్వాతనే అమలు చేయండి అని చెప్పి చెబితే రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి అవును మేము రివ్యూ పిటిషన్ వేస్తామని చెప్పి నెలన్నర గడిచింది, రెండు నెలలు కావస్తున్నా ఇప్పటిదాకా ఆచరణలో ఆ హామీ నిలబెట్టుకునే ప్రయత్నం చేయలేదు. అందుకని School Teachers Federation of India, దాని అనుబంధమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ ఫెడరేషన్ ఏపీ UTF, ఆల్ ఇండియా సంఘం ఇచ్చిన పిలుపు మేరకు ఎంపీలకు లెటర్లు ఇచ్చాము చట్ట సవరణ చేయాలని చెప్పి. అట్లాగే డివిజన్ కేంద్రాల్లో మొన్న తొమ్మిది పది తేదీల్లో ఈ కార్యక్రమం చేశాము. ఈ రోజు దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. నెక్స్ట్ మూడు నాలుగు తేదీల్లో రాష్ట్ర స్థాయి కార్యక్రమము, ఆ తర్వాత జనవరి ఇరవై తొమ్మిదిన ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర పార్లమెంట్ సమీపంలో కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చేలాగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రివ్యూ పిటిషన్ వేయటమో లేకపోతే సానుకూలంగా స్పందించే విధంగా మేము పోరాటం చేయనున్నాం. అందులో భాగంగా ఈరోజు చేస్తా ఉన్నాము. దీంతో అందుకని టెట్ను వెంటనే మినహాయించాలి, దానికోసం రాష్ట్ర ప్రభుత్వము తాను చేయగలిగింది చేయాలి, అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఆ మేరకు సుప్రీంకోర్టుకు అఫిడవిట్ సమర్పించాల్సిందని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది ప్రధాన డిమాండ్. రెండవది, ఈ రాష్ట్ర ప్రభుత్వము లేదా ఈ రాష్ట్ర పాఠశాల ఉన్నతాధికారులు అనేక బోధనేతర పనులతో ఉపాధ్యాయులను బోధనకు దూరం చేస్తా ఉన్నారు. ఆ మేరకు TET కావాలి, పిల్లలకు TET ఉండాల్సిందే అని చెప్పి చెప్పేటువంటి సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ఎన్ని క్వాలిఫికేషన్ ఉన్నా బోధనకు దూరం చేస్తున్నప్పుడు విద్యార్థులను అభ్యసనానికి దూరం చేస్తున్నారు. ఇది చాలా ఆ విద్యా హక్కు చట్టం ఉల్లంఘన కిందికి వస్తది. అందుకని బోధనేతర పనులను దూరం చేసి బోధనకే పరిమితం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అంతేకాదు, ఈ మధ్యకాలంలో వంద రోజుల ప్రణాళిక అని చెప్పి పదవ తరగతి విద్యార్థుల కోసం అని చెప్పి చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వము. ఏ రోజుకు ఆ రోజు ఈ పీరియడ్ పలానా చెప్పండి, ఈ పీరియడ్ పలానా చెప్పండి, ఈ ఈ టైంలో పరీక్ష పెట్టండి, వెంటనే అప్లోడ్ చేయండి అని చెప్తున్నారు. అప్లోడ్ చేసే దాంట్లో ఉన్న శ్రద్ధ వాస్తవంగా ఉపాధ్యాయులుగా, ఎక్స్పీరియన్స్ ఉపాధ్యాయులుగా ఎటువంటి విద్యార్థులను ఉత్తీర్ణత శాతం సాధించడం కోసము ఉపాధ్యాయులకు ఎవరికి వాళ్లకు, అట్లాగే పాఠశాల ప్రధానోపాధ్యాయులకు ప్రణాళికలు ప్రత్యేకంగా ఉన్నాయి. దాన్ని అమలు చేయనీయకుండా దాన్ని విచ్ఛిన్నం చేస్తూ, వినాశనం చేస్తూ ప్రభుత్వము ఏ రోజుకు ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రకమైనటువంటి పద్ధతి కేటాయించడం వల్ల విద్యార్థులకు తీవ్రమైన నష్టం జరుగుతుంది. ఉపాధ్యాయుల్లో తీవ్ర గందరగోళము, ఆందోళన మొదలైంది. అందుకని దీని నుంచి మినహాయించాలి, వంద రోజుల పథకం కాదు, ఉపాధ్యాయులకే ఆ ప్రణాళికను వదిలేసేయాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో కన్నడ టీచర్లకు బాగా సమస్య ఉంది. School assistant language, Kannada language సంబంధించినటువంటి టీచర్ల కొరత బాగా ఉంది. దాన్ని ఫిల్అప్ చేయాలని చెప్పి, దానికోసము సోషల్ టీచర్లకు కన్వర్షన్ అవకాశం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా జిల్లా స్థాయిలో మున్సిపల్ మున్సిపల్ ఉన్నటువంటి సమస్యలు కూడా, మున్సిపల్ రిలీవ్ కాని టీచర్లు చాలా మంది ఉన్నారు. ట్రాన్స్ఫర్ జరిగి ఆరు నెలలు అయిపోయింది. చట్టం చెప్తుంది వెంటనే రిలీవ్ చేయాలని చెప్పి, కానీ రిలీవ్ కాలేదు. డిఎస్సి నిర్వహణ తర్వాత డిఎస్సి అపాయింట్మెంట్ తర్వాత రిలీవ్ చేస్తామన్నారు. డిఎస్సి అయినా రెండు నెలలు అయినా ఇప్పటిదాకా రిలీవ్ చేయలేదు. అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు ఇస్తామన్నారు, అది చాలా ఆలస్యం అవుతా ఉంది. నిన్న ఏదో ప్రకటించినారు, అయినా ఇప్పటికీ రిలీవ్ చేయట్లేదు. వెంటనే రిలీవ్ కాని ఉపాధ్యాయులందరినీ బదిలీ పొందిన వాళ్ళు వెంటనే రిలీవ్ చేయాలని చెప్పి, మున్సిపల్లో పదోన్నతులు అట్లాగే ట్రాన్స్ఫర్లకు సంబంధించినటువంటి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరు? మీ పేరు?
ఏ సురేష్ కుమార్, UTF రాష్ట్ర సహాధ్యక్షులు.